సత్యవేడు మండల పరిధిలోని పేరాడం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని సత్యవేడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ హెలెన్ ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాల కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు కార్యకర్తలతో జోరుగా విస్తృతంగా పర్యటించి నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ హెలెన్ మాట్లాడుతూ ముందుగా పేరడం గ్రామంలో ఎస్సీ ఎస్టీ కాలనీలో పర్యటించి ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందించి ఏపీ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సీఎం అవ్వడానికి ఎంత అవసరమో కాలనీ ప్రజలందరికీ వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని, తాను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలంటూ ఎస్సీ ఎస్టీ గ్రామ ప్రజలను పేరు పేరున అభ్యర్థిస్తున్నానని ఆమె అన్నారు.
ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో పేరడం గ్రామంలో ఇక్కడ శంఖారావం అనే ప్రోగ్రాము, సూపర్ సిక్స్ అనే కార్యక్రమం కూడా ఈవేళ జరగ జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎక్కువ సంతోషంగా దీన్ని స్వాగతిస్తున్న స్వా సూపర్ సిక్సర్ ఈ ఈ హామీలు ప్రజలు కూడా ఎక్కువ నచ్చింది. అందరూ కూడా ఎక్కువ సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా, కార్యకర్తలు, నాయకులందరూ కూడా దీన్ని జనాల దగ్గర తీసుకెళ్లాలని చెప్పేసి అందరూ ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అవడం ఖాయం. ఈ ప్ర ఈ ఈ హామీలు వాళ్ళకి ఎంతో నచ్చింది కాబట్టి జన జనం అందరూ కూడా ఈ సైకోని త్వరలో తరమాలని చెప్పేసి వాళ్ళు కూడా అందరూ ముందుకు వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ సూపర్ సిక్సర్ అనే ప్రోగ్రాం ఎక్కువ ప్రజలు కూడా నచ్చిన ప్రోగ్రాం. జియోబీసీ ద్వారా కూడా ఆవేళ స్టేట్ ప్రోగ్రాంలో కూడా కొన్ని హామీలు జరిగింది. బీసీలు కూడా దానివల్ల ఎంతో అవుతుంది. వాళ్ళు కూడా ఫిఫ్టీ యాభై ఫిఫ్టీ ఇయర్స్లో వాళ్ళకి పెన్షన్ జరగబో తీసుకురాబోతున్నారు బాబు గారు. ఫోర్ థౌసండ్ కూడా ఈ ఈ సందర్భంగా వాళ్ళ పెన్షన్ కూడా ఫోర్ థౌసండ్గా చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు బీసీలకి. ఈసారి మంచి మెజారిటీ తోటి సత్యవేడు గెలవబోతుంది. దీంట్లో ఏ విధమైన సందేహం లేదు. ప్రజలందరూ కూడా కట్టుగా కలిసిగా అందరూ పనిచేసి తెలుగుదేశాన్ని గెలిపి గెలిపిస్తారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జోహార్ ఎన్టీఆర్.